ఆ మాట ఇచ్చిన చంపేస్తుంది నాయన మరి ఆస్తి బదిలికి అప్లికేషన్ పెట్టిందన్నావు కదా అదేదో ఇచ్చే రాదు ఆస్తి మీద హక్కు వస్తే సమస్య కొంతన్నా తీరుతుంది కదా చూట్టానికి అది ఒక చిన్న అప్లికేషన్ కానీ చట్టానికి అది ఒక పెద్ద సమస్య మిస్ అయిన మనుషుల ఆస్తులు ఏడు సంవత్సరాల వరకు ఏమి చేయలేం ఏడేళ్ల తర్వాతనే ఎవిడెన్స్ యాక్ట్ వన్ నాట్ సెవెన్ అండ్ వన్ నాట్ ఏజ్ సెక్షన్స్ ఉపయోగించి ప్రిజెంప్షన్ ఆఫ్ డెత్ కింద ఆస్తిని బదిలీ చేయగలం సరే ఆరు నెలల నుంచి ఎప్పుడు చెప్పే సుత్యవారంగా ఈ రోజు కూడా చెప్తున్నావు ఇంకో పదిహేను ఇరవై ఊర్లు తిరిగితే క్లూ దొరకొచ్చు సార్ నువ్వు ఉత్త కోతలు చెప్పి ఊర్లు తిరుగుతున్నావు కానీ ఇంతవరకు నాకు మాలు గురించి మాత్రం ఒక్కటి కూడా చెప్పలా నీ వల్ల కాకపోతే చెప్పు మా ఫీలో నేనే తిరుగుతా లీవ్ పెట్టి లేదు సార్ త్వరలోనే పని పూర్తి చేసి మొత్తం సమాచారం ఇస్తా నన్ను నమ్మండి సార్ సరే తర్వాత చూద్దాం నువ్వు సరే సార్ ఏంటో మెజిస్ట్రేట్ గారు ఇటు వచ్చారు మాతో పని ఏందో అరే ఇది మిస్సింగ్ కేసు మాయ్ నువ్వేనా మాలి అంటే అదే టన్నుల్ టన్నులు ఉత్తరాలు రాస్తుంటావు ఇంకా ఈ కేసులో ఏం దొరకలేదు దొరకగానే చెప్తాను ఇక బాండి కంప్లైంట్ ఇచ్చి దాదాపు సంవత్సరం అయింది ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేసినట్లేదు ఆ ఆ మనిషి ఏడో మిస్ అయ్యాడో ఆడికి పోయి కంప్లైంట్ చేయండి ఫైల్ చేస్తారు ఎఫ్ఐఆర్ జూరిస్ డిక్షన్ తో సంబంధం లేకుండా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయటం మీ బాధ్యత సరే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు ఇచ్చిన కంప్లైంట్ మీద ఏం ప్రోగ్రెస్ సాధించారు హలో ఏందమ్మ సాధించేదా ఏంది ప్రోగ్రెస్లు లు నేను నా పైనాళ్ళకే చెప్పను ఓ అడగడానికి వచ్చాడు పెద్ద ప్రోగ్రెస్ అనుకుందాం అనుకుందాం మాట ఆ తప్పైనాడు బెళ్ళం సొంత వాళ్ళు కూడా ఎత్తుకుంటారు కదా మరి వాళ్ళేం ప్రోగ్రెస్ సాధించారు పెద్దానికి పెద్దోరు పోలీసులు బార్లు తెలుసు అయినా ఇందులో మీకు అంత ఇంట్రెస్ట్ ఏందో ఎన్నో తప్పుగా అనుకోరాక అనుకోవాలి ఆమెకి తోడుగా నేను ఇక్కడికి రిక్వెస్ట్ చేయడానికి రాలేదు ఒక సబ్ డివిజన్ మ్యాజిస్ట్రేట్ గా నా పరిధిలో ఉన్న ఒక పౌరుడు మిస్ అయ్యాడు దాని గురించి ఎంక్వైరీ చేయడానికి వచ్చాను వాడెవడ సురేంద్ర అంట ఊరం తప్పులు చేసి పారిపోయాడని వేరే ఎవరితోనైనా చీటింగ్ కేసు పెట్టించు ఓకే సార్ కావాలని కనుమరుగైన రిపోర్ట్ రాసి వాడు కేసు క్లోజ్ చేయి జవాబు చెప్పాలంటే రోజు నలభై ఎనిమిది గంటలు ఇచ్చినా సరే పోండి పోండి మేము భోజనాలు పెట్టాం ఇక్కడ చేయద్ది నా జీవితం ఎవడో ఎవడో రావు అడ్డమైనవి అడగటం అడగడం ఏందో ఇది శ్రీకాకుళంలో వీడేసిన ఎగస్ట్రాల్కి సబ్ కలెక్టర్ రేంజ్ నుంచి డిమోట్ చేసి టెంపరీ పోస్ట్లో ఇచ్చారా ఏదో పెద్ద హోమ్ ఇన్స్టల్లా వివరాలు అడుగుతున్నాడు బాబు అదేదో మనం ఓరకనే కూర్చొని ఆలోచన చెప్పుకుంటున్నట్టు కటింగ్ ఇస్తున్నాడు ఏంది ఏదో రాంగ్ కేస్ పెట్టి కేస్ క్లోజ్ చేద్దాం అనుకుంటున్నావేమో చీటింగ్ కేసు కాదు ఇది మిస్సింగ్ కేస్ అని నేనే ట్రేస్ చేసి అఫీషియల్ గా నీ చేత ఇన్వెస్టిగేట్ చేయిస్తా నువ్వు ఈ స్టేషన్ లో చార్జ్ తీసుకున్న తర్వాత రెండు లాకప్ డెత్లు జరిగాయి నిన్ను ఎంక్వైరీ పేరుతో మూడు పోట్ల ఆఫీస్ చుట్టూ తిప్పి కూర్చోబెడతారా ఆ టోడు ఎల్లడలేదు చూడండిరా సార్ అమ్మా వల్ల కావట్లేదురా వీడవడరా సామే కనపడిన ప్రతిసారి ఏదో కొత్త రూల్స్ చెప్పి వాయించి వాయించి వదులుతున్నాడు వర్మ అతను పట్టుకున్న గిఫ్ట్ బాక్స్ మీద వర్మ అని పేరు రాసింది చూడు ఇప్పుడు అతను అడ్రస్ పట్టుకోవాలి సురేంద్ర బిజినెస్ లో హెల్ప్ కోసం వెళ్ళాడంటే వర్మ కూడా బిజినెస్ మ్యాన్ అయి ఉండాలి పాత క్యాలెండర్లు డైరీలు ఉంటాయి తీసుకుంటా పాప వర్మగారు ఉన్నారమ్మా లేడు ఫ్రెండా ఎవరైనా నువ్వు ఇక్కడేం పని అంటే సురేంద్ర అని మీకు కావాల్సిన వ్యక్తి ఇంట్లో మా వాడిని కలవడానికి వెళుతున్నట్టు చెప్పు వచ్చాడు అప్పటి నుంచి తను కనబడకుండా పోయాడు అంతేనా అది కూడా ఏడాది క్రితం అంటున్నావు నువ్వు ఆల్స్ నుంచి శ్రమపడి ఇంత దూరం వచ్చావు మా వాడు దుబాయ్ వెళ్ళి చాలా కాలమైంది అయినా మా వాడికి సురేంద్ర అనే పేరుతో ఎవరు ఫ్రెండ్స్ లేరే ఇదేంటి మీ అబ్బాయి కదా ఆ పక్కన ఉన్న పెళ్లి కొడుకు పేరే సురేంద్ర వీడి ఫ్రెండ్స్ కాకుండానే అయి ఉండొచ్చు అయితే ఏంటి మీరు ఏదో దాస్తున్నారు అవునయ్యా దాస్తున్నాను అది నీకు అర్థమైంది కదా ఇక నువ్వు బయలుదేరొచ్చు బయలుదేరచ్చు ఏం చూస్తున్నారమ్మా పదా లోపలి పదా Voglio essere molto సార్ మీరు అడిగిన డీటెయిల్స్ ఇందులో ఉన్నాయి సార్ ఓకే ఒక టూ మినిట్స్ చూ అదేంట్రా అలవాటు ప్రకారం రెండు చేతులతో అన్ని డీటెయిల్స్ రాసుకుంటున్నావు వీటితో ఉంది సరిగా రాఘవా అక్కడ ఉన్న వాళ్ళలో నీకు ఎవరి మీద ఎక్కువ నమ్మకం ఉందో అతన్ని తెలుపు శ్రీధర్ మీరు ఐడెంటిఫై చేసినట్లే పోయిన సంవత్సరం మేలో పది నుంచి పదకొండు కంటైనర్ల గ్రానైట్ ఈ రూట్ లో వెళ్ళినట్టు మన పోస్ట్ లో ఎంట్రీస్ ఉన్నాయి సార్ సాధారణంగా గ్రానైట్ పేరుతో మంగళూరుకు వెళ్లే కంటైనర్ల వెనుక ఒక చిన్న మర్మం ఉంది సార్ చిన్నగా ఆవపాలి అడిగినావుగా అనంత వేరుగా ఉంది కదా లేదులే అన్నా అర్జెంట్ గా పోవాలా అయినా నీకేమి కాస్త ఆస్తి చేతుల్లో ఉద్యోగం ఉండాలి నేను కూడా బాగా సెటిల్ అయినాక అప్పుడు తీరుబాటుగా కూర్చొని తింటా టిఫిన్ కి సెటిల్ అవడానికి సంబంధం ఏందిరా ఉంటదన్నా ఉంటది ఏందినైనా అదో మాదిరిగా ఉండవు నువ్వు చేసా ఉండేది మాకు నచ్చడం లేదు నువ్వు ఇంటి ముఖం చూసి వారం రోజులు అవుతుంటాది ఆఫీస్ కూడా మానుకుని ఆ సురేందర్ని ని ఏమి ఇది కూడా ఆఫీస్ పనే ఎవరో కూడా ఫోన్ కాకపోతే కేసు అట్టా ముందుకు పోతాది ముందుకెళ్ళకపోతే ఆడనే ఉంటాది ఒక్కరికి సాయం చేయడం కోసం అన్ని వదులుకొని పరిగెత్తాల్సిన అవసరం ఏంది మీరేమనుకోనంటే ఒక మాట చెప్తానే మీరేం చేసినా పది మందికి ఉపయోగపడే పని చేస్తారు కానీ ఈ విషయంలో మీరు ఒకరి పని కోసం ఎక్కడో తిరుగుతుంటే మిమ్మల్ని మెచ్చించనమే తప్పుగా మాట్లాడతారు బావగారు నాలుగు రోజులుగా నిద్రపోలేదు అల్లుడు గారు అమ్మాయి కూడా మీ గురించి ఒకటే దిగులు మహాలక్ష్మి నువ్వు కూడా చెప్పేది ఏదైనా ఉందా ఏం లేదు మీరు అనుకున్నట్టు నేను కేవలం మాల్ని హస్బెండ్ సురేంద్ర ఒక్కడి కోసమే ఇన్ని రోజులు తిరగలేదు కనపడకుండా పోయింది ఒక్కరు ఇద్దరు కాదు దాదాపు ఇరవై మంది సురేంద్ర కోసం వెళ్తే అతని అసిస్టెంట్ రాజా రాజా కోసం వెళ్తే వెంకట్ ఇలా నా దగ్గర పెద్ద లిస్టే ఉంది ఇంట్లో మనిషి వస్తాడో రాడో అసలు ఉన్నాడో లేడో తెలియక ఎదురు చూసి చూసి కళ్ళు మసకు బారిపోయిన తల్లిదండ్రులను చూశాను ఇల్లు గడవటం కోసం చదువులు మానేసి ఏదో ఒక పని చేసుకుని బతుకుతున్న తమ్ముళ్ళని చూశాను పిల్లల పోషణ కోసం అన్ని చంపుకొని చేయకూడని పని చేస్తున్న ఈ ఇరవై పాతిక మంది గల్లంత అవడానికి మన జిల్లాకు పట్టిన పెద్దమ్మ దరిద్రం ఎర్రచందనం కొయ్యాల స్మగ్లింగ్ కారణం అయి ఉంటాదని నాకు ఆధారాలు దొరికాయి అందుకే ఇదంతా చేయాల్సి వచ్చినది నేను ఒక వారం రోజులు కనపడకపోతేనే ఇంత బాధపడుతున్నారు ఆ ఇరవై మంది ఇళ్ళల్లో కొన్ని నెలలుగా వాళ్ళు ఎంత బాధపడుంటారు భర్త కోసం భార్య కొడుకు కోసం ఒక తల్లి తండ్రి తండ్రి కోసం కొడుకు కూతురు కొన్ని నెలలుగా ఎదుర్చొస్తున్నారు వాళ్ళ కోసమే ఇదంతా చేస్తున్నారు నేను కలెక్ట్ చేసిన డీటెయిల్స్ అన్నీ పోలీసులకు ఇచ్చేస్తున్నాను వాళ్ళే డీల్ చేస్తారు ఇక నేను ఏమి ఇన్వాల్వ్ అవ్వను ఓకేనా వెళ్ళేస్తాను నానా సరే నేను చెప్పింది నీకు కాదు ఒడ్డోడికి